హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే తెల్లగా తెల్లవారుతుంది. విక్రమాదిత్య, పద్మావతి, అను ఆర్యల పెళ్లి రోజు కావడంతో ఇల్లంతా సందడి సందడిగా ఉంటుంది. ఇటువైపు అను ఆర్య చక్కగా రెడీ అయ్యి కిందికి వస్తూ ఉంటారు. పద్మావతి, విక్రమాదిత్య కూడా రెడీ అవుతూ ఉంటారు. సారు, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది, కానీ వదిన ఎక్కడున్నారో అని బాధ కూడా ఉంది. వదిన గురించి ఏదైనా తెలుసుండదా అని అంటుంది పద్మావతి. పద్మావతి, అక్క ఎక్కడైనా క్షేమంగానే ఉంటుంది. వాడు బ్రతుకున్నంతకాలం అక్క క్షేమంగానే ఉంటుంది. అక్కని మనం తీసుకురావాలి పద్మావతి అనగానే, తప్పకుండా సారు, మనమిద్దరం ఇంత సంతోషంగా ఉండడం చూడాలనుకున్నా వదిన్ని మనం ఖచ్చితంగా తీసుకురావాలి అని అంటుంది పద్మావతి. అక్కకి వాడి గురించి సాక్ష్యాలతో సహా బయట పెట్టాలి. అప్పుడే అక్క వాణ్ణి చీకొడుతుంది. ఇంటి నుండి బయటకు కూడా గెంటేయగలం. అందుకే అందుకే అక్క గురించి అన్ని ఎంక్వైరీలు మొదలుపెట్టాను. అక్క దొరికితే చాలు, వాణ్ణి నేను ఏం చేస్తానో చూస్తూ ఉండు అనగానే, సరే ఖచ్చితంగా వదిన దొరకగానే వాడి నిజస్వరూపం అందరి ముందు బయట పెడతాము. ఇప్పుడైతే సీతారాముల కళ్యాణం ఇంట్లోనే నాయనమ్మ జరిపిస్తున్నారు. మనం అలాగే అక్క బావ పీట్లపై కూర్చోవాలి అనగానే, సరే పద్మావతి అని అంటూనే, పద్మావతి ఏంటి ఇబ్బంది పడుతున్నావు, ఈ థ్రెడ్స్ అనేవి కట్టాలా అని అంటారు. కట్టాలి సారు అని అంటుంది పద్మావతి. వెనకాల బ్లౌజ్కి థ్రెడ్స్ కడతారు విక్రమాదిత్య. పద్మావతి సిగ్గుపడుతూ ఉంటుంది. పద్మావతి, నిన్ను ఇలాగే ఇక్కడే ఉంచేయాలనుంది అనగానే, సారు కింద మనం వ్రతం చెయ్యాలి, అలాగే ఇక కళ్యాణం చెయ్యాలి అనగానే, చేద్దాం పద్మావతి, అంతకంటే ముందు నాకు ముద్దు కావాలి అని అంటారు. సారు ఇవన్నీ ఇప్పుడు చేయకూడదు, ఎందుకంటే కింద కళ్యాణంలో కూర్చోవాలి, లెగవండి సారు అని చెప్పి ఇక తనని పక్కకి తప్పించి నవ్వుకుంటూ కిందికి వస్తుంది పద్మావతి. పద్మావతి విక్రమాదిత్య కూడా కిందికి రావడంతో కుటుంబ సభ్యులందరూ అన్ని ఏర్పాట్లు చేస్తారు. ఇక సీతారాముల విగ్రహం ముందు ఇక వీళ్ళ కళ్యాణానికి చెరో జంట కూర్చుంటారు. పంతులు గారు విక్రమాదిత్య, పద్మావతి, అను ఆర్యల చేత కళ్యాణం చేస్తూ ఉంటారు సీతారాములకి. ఇది ఇలా ఉండగా అరవింద బాధపడుతూ ఉంటుంది. రానమ్మ ఎందుకు బాధపడుతున్నావు అనగానే, ఈరోజు శ్రీరామనవమి, అలాగే విక్కీ, అను, ఆర్య, పద్మావతిల పెళ్లి రోజు, వాళ్ళందరినీ చూడాలనిపిస్తుంది, నాకేమీ తినబుద్ధి కావటం లేదు అని అంటుంది. ఇక అరవింద, అలా అంటారేంటి రానమ్మ, మిమ్మల్ని నేను పువ్వుల్లో పెట్టుకుని చూసుకోకపోతే బామ్మర్ది నన్ను ఊరుకోడు, మీరు ఇడ్లీ తినండి అనగానే, చూడండి విక్కీతో ప్రతిరోజు మాట్లాడుతున్నాను. పద్మావతి ఇంటికి వచ్చింది అన్నారు. ఇక మనకి భయం ఎందుకు, ఇంటికి వెళ్ళిపోదాం. విక్కీ, పద్మావతి, అను ఆర్యల పెళ్లి రోజు ఈరోజు. వాళ్ళకి విషెస్ చెప్పాలి, వాళ్ళని ఆనందంగా ఉండడం చూడాలి. అంతకంటే ఆనందం నాకేమీ అవసరం లేదు, నాకేమీ ప్రమాదం జరగదు అని అంటుంది అరవింద. చూడు రానమ్మా, చిన్నపిల్లలా ఇలా మారం చేయొద్దు. ఇంకా విక్కీ లండన్లోనే ఉన్నాడు, తను వచ్చేదాకా నువ్వు రాకూడదు అనగానే ఏమో నాకెందుకో బాధ అనిపిస్తుంది, కనీసం గుడికైనా వెళ్దాము అని అంటుంది. గుడికా? ఆలోచించాలి రానమ్మా అని అంటారు. ఆలోచించడం ఏంటి, ఈరోజు సీతారాముల కళ్యాణం, ఖచ్చితంగా ఆ కళ్యాణం చూస్తే అంతా మంచి జరుగుతుంది. ఎవరికీ తెలియకుండా వెళ్ళి వద్దాము, నేనైతే గుడికి వెళ్తాను అని అంటుంది అరవింద. సరే రానమ్మా, జాగ్రత్తగా తీసుకువెళ్ళి జాగ్రత్తగా తీసుకొస్తాను. ఇంకొక రెండు మూడు రోజుల్లో బామ్మర్ది విక్కీ వస్తాడు, అప్పుడు తను నీకు అప్పగించి నేను ఊపిరి పీల్చుకుంటాను అంతే అని అంటారు మురళి. సరే అని అంటుంది ఇక అరవింద. ఇది ఇలా ఉండగా దివ్య కళ్యాణాన్ని చూస్తూ కోపంగా వీళ్ళకి ఎంత టార్చర్ పెట్టినా అవన్నీ పక్కన పెట్టి హ్యాపీగా ఉంటారా, ఈరోజు మీ పెళ్లి రోజా, కనీసం అరవింద కనిపించడం లేదన్నా బాధ కూడా లేదు అని చెప్పి పక్కకి వస్తుంది దివ్య. ఏంటి బావా కాల్ ఏంటి చేశావు? అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. ఈరోజు పద్మావతి, విక్కీ, అను ఆర్యల పెళ్లి రోజంట కదా, ఇంట్లో వాళ్ళంతా సంబరాలు చేసుకుంటున్నారు. ఈవినింగ్ పెద్ద పెద్దవారు కూడా రిలేటివ్స్ వస్తున్నారు. ఖచ్చితంగా అరవింద కోసం అడుగుతారు, అప్పుడేం చేస్తావు బావా అని అంటూ ఉంటుంది దివ్య. అదే దివ్య, నాకు అర్థం కావట్లేదు. అరవింద మారం చేస్తుంది, తమ్ముణ్ణి మరదల్ని చూడాలని తెగ ఇబ్బంది పెడుతుంది. కానీ నేను మాత్రం విక్రమాదిత్య అక్కడే ఉన్నాడని చెప్పాను. ఇక తను నమ్మకుండా ఇంటికి బయలుదేరితే నేనేమీ చేయలేను. అందుకే అరవిందని జాగ్రత్తగా గుడికి తీసుకొచ్చి మళ్ళీ లోపలికి తీసుకువెళ్ళాలి. తన్ని ఈరోజు పగడ్బందీగా ఉంచాలనుకుంటున్నాను అనగానే జాగ్రత్తగా ఉంచు బావా, ఆ పద్మావతి తక్కువదేం కాదు, ఖచ్చితంగా అరవింద్ని కనిపెట్టేసి ఇంటికి తీసుకొస్తుంది అని అంటుంది దివ్య. సరే దివ్య, అక్కడ ఏం జరుగుతుంది అన్నది నువ్వు నాకు చెప్పాలి అనగానే సరే బావా అని ఫోన్ కట్ చేస్తుంది. ఇంతలో పద్మావతి వాళ్ళ అమ్మా నాన్న వస్తూ ఉంటారు. అమ్మో వీళ్ళు వచ్చారు, నన్నేంటి అనుమానంగా చూస్తున్నారు అని లోపలికి వెళ్ళబోతూ ఉంటే అమ్మి ఆగు అని అంటుంది పద్మావతి వాళ్ళ అమ్మగారు పార్వతి. ఆ ఏంటాంటీ అనగానే ఏంటి బావా అని మాట్లాడుతున్నావు, అవతల వైపు ఎవరు అని అంటుంది.
మీకెందుకు అని అడుగుతుంది. నాకెందుకంటావేంటి, అవతల వ్యక్తి ఉన్నవారు బావ అంటే ఖచ్చితంగా చుట్టాలే అయ్యి ఉంటుంది, అంటే ఎవరు అని అడుగుతుంది. అంటే బావే అనగానే ఇక డౌట్గా తన వైపు చూస్తూ ఉంటుంది. అమ్మో ఇప్పుడు వెళ్ళిపోవడమే మంచిది అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది దివ్య. పద్మావతి విక్రమాదిత్య కళ్యాణం పూర్తి చేస్తారు. ఇక పంతులు గారు సీతారాముల గురించి అలాగే పట్టాభిషేకం గురించి అన్ని చక్క వివరంగా చెప్పి ఇక తీర్థ ప్రసాదాలు భార్యాభర్తలకి ఇంటిళ్ల పాది ఇచ్చి పంతులు గారు వెళ్ళిపోతారు. అందరూ చాలా సంతోషంగా ఇక సీతారాములకి దండం పెడుతూ ఉంటారు. దివ్య అనుకుంటుంది, వీళ్ళు ఈరోజు హంగామా చేస్తూనే ఉంటారు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతకీ పొద్దున కళ్యాణం అయిపోయింది, మరి మనం నైట్కి కేక్ కట్ చేసే పని ఉంది, మరి మధ్యాహ్నమంతా హడావుడి అంటే ఎలా ఉండాలత్తయ్యా? ఎందుకంటే విక్రమాదిత్య పద్మావతి అను ఆర్యలా ఒకే ఒక్కరోజు ఆయన పెళ్ళి, అలాంటి పెళ్లి రోజు అంటే ధూమ్ధామ్ చెయ్యాలి కదా అని అంటూ ఉంటుంది కుచల. ఇన్ని రోజులకి ఒక్క మంచి మాట చెప్పావు అను ఆర్య, మీ ఇద్దరు పెళ్లి రోజు అలాగే పద్మావతి విక్రమాదిత్య పెళ్లి రోజు ఒకటే కాబట్టి ఇక మన ఇల్లంతా సందడి సందడిగా మోత మోగాలి అనగానే అరవింద ఎక్కడ ఉందో అల్లుడు గారికి ఫోన్ చేసి కనుక్కోండి అని అంటూ ఉంటారు నాయనమ్మ. నానమ్మ అక్క సేఫ్గానే ఉంది, అక్క ఈవినింగ్ కల్లా ఇంటికి వస్తుంది అని అంటారు విక్రమాదిత్య. సారు అనగానే అవును పద్మావతి, అక్క ఎలాగైనా ఇంటికి వస్తుంది అని అంటూ ఉంటారు విక్రమాదిత్య. అవును, మీ ఇద్దరు ఇంత సంతోషంగా ఉండడం అరవింద చూసి మరింత సంతోషపడుతుంది అని అంటూ ఉంటారు వాళ్ళ నాయనమ్మ. ఇది ఇలా ఉండగా అరవిందని తీసుకుని గుడికి వస్తారు మురళి. ఇక కళ్యాణం జరుగుతూ ఉంటుంది. విక్రమాదిత్య అలాగే పద్మావతి ఇంటిల్లపాది సంతోషంగా ఉండాలి. ఈరోజు వాళ్ళ మొదటి పెళ్లి రోజు, వాళ్ళ గురించి గుడిలో అర్చన చేసి కళ్యాణం చేస్తున్నాను అని చెప్పి పంతులు గారికి ఇక అన్నీ ఇస్తూ అరవింద వాళ్ళ పేర్లు చెప్తుంది. అమ్మా, మొన్న మీ తమ్ముడు గారు వచ్చి మీకోసం అడిగారమ్మా, కానీ మీరు ఇక్కడ లేరని బాధపడుతూ వెళ్ళిపోయారు అనగానే ఏం మాట్లాడుతున్నారు అని అడుగుతుంది అరవింద. అవునమ్మా, విక్రమాదిత్య గారు వచ్చారు, మీరు ఈలోపు మీ భర్త గారితో వెళ్ళారని చెప్పాను అనగానే, అంటే విక్కీ లండన్ నుండి వచ్చేశాడా? మరి ఆయనెందుకు నాకు అబద్ధం చెప్పాడు? లండన్లోనే ఉన్నానని విక్కీ మాట్లాడుతున్నాడు అంటే ఆయనకు కూడా తెలీదా విక్కీ ఇక్కడికి వచ్చిన సంగతి ఎవరికీ తెలీదా అని చెప్పి దూరంగా ఫోన్లో మాట్లాడుతున్న మురళి వైపు చూస్తూ ఉంటుంది. మురళి దగ్గరికి వచ్చి విషయం చెప్పాలనుకున్న అరవిందకి వద్దు, ఆయనకి చెప్పకూడదు, ఖచ్చితంగా ఆయన టెన్షన్ పడుతూ మళ్ళీ రూమ్కి తీసుకువెళ్ళిపోతారు, నేనే వెళ్ళాలి, ఇంటికి బయలుదేరుతాను అని చెప్పి తన ఫోన్ని చూసుకుంటుంది. తన దగ్గర డబ్బులు కూడా ఉండవు. ఇప్పుడు ఎలా, ఏం చెయ్యాలి? విక్కీని, పద్మావతిని, అను, ఆర్యని ఇంటిల్లిపాది చూడాలనుంది. చూస్తాను, ఖచ్చితంగా ఇంటికి వెళ్ళిపోతాను, ఆయనకి చెప్తే వెళ్ళనివ్వడు అని చెప్పి ఇక అరవింద గుడి వెనకాల దాక్కుని ఉంటుంది. ఇంతలో మురళి వస్తారు. అరవింద ఏది అనగానే తను అటు వెళ్ళిందని పంతులు గారు చెప్తారు. ఇదేంటి, కళ్యాణం చూస్తాననింది, కళ్యాణం అక్కడ జరుగుతుంది, అక్కడే ఉంటుందా అని చెప్పి మురళి ఇక కళ్యాణం వైపు వెళ్తూ ఉంటారు. ఇక అరవింద వెనక నుండి రోడ్డుపైకి వస్తుంది. ఆటో అతన్ని అడుగుతుంది. సరేమ్మా ఎక్కండి అని చెప్పి ఆటోతో ఇక వెళ్ళిపోతూ ఉంటుంది అరవింద. ఆఫ్టర్నూన్ అవుతుంది. ఇక అందరూ లంచ్ చేస్తూ ఏంటి విక్కీ, ఏంటి సందడి ఇంకా స్టార్ట్ కాలేదు అనగానే, అయ్యో నాయనమ్మ, రాజ్ కావ్య మనకి గెస్ట్లుగా రాబోతున్నారు, వాళ్ళు వచ్చారంటే సందడి మొదలైపోయినట్టే, ఈవినింగ్ దాకా ఆటాపాటలతో ఇల్లంతా సందడి సందడిగా ఉంటుంది అని చెప్పి అంటారు. అవునా, ఏంటి ఇంకా రాలేదు అనగానే మేము వచ్చేసాము అని చెప్పి తీన్మార్తో రాజ్ కావ్య హ్యాపీగా వస్తూ ఉంటారు. ఇక వాళ్ళు రావడం రావడంతోనే రాజ్ అలాగే కావ్య ఇటు పద్మావతిని అటు విక్రమాదిత్యని కౌగిలించుకుంటారు. హ్యాపీ పెళ్లి రోజు శుభాకాంక్షలు అక్క అని అంటుంది Kavya. Thank you so much అని అంటుంది పద్మావతి. ఇక మేమొచ్చినా మీరు ఇలాగే ఉంటే ఎలా, ఇక డ్యాన్స్ అనేది కుమ్మేయాలి అనగానే ఇక అందరూ డ్యాన్సులు వేస్తూ ఉంటారు. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా మురళికి అర్థమైపోతుంది, అంటే అరవింద నన్ను తప్పించుకుని వెళ్ళిపోతుంది, ఇప్పుడు ఎలా, అరవింద వాళ్ళకి చిక్కితే ఖచ్చితంగా నన్ను విక్కి చంపేస్తాడు, అరవిందని ఎలాగైనా పట్టుకోవాలి అని చెప్పి ఇక కారులో స్పీడ్గా వెళ్తూ ఉంటారు. ఇంతలో అరవింద ఇంటికి రీచ్ అయిపోతుంది. ఇక మురళి తన వెనకాలే వస్తూ ఉంటాడు. ఇక అరవింద లోపలికి వెళ్తుంది. అందరూ డాన్సులు వేస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఆపండి అని ఒకే ఒక్క అరుపు వినిపిస్తుంది అరవిందది. అందరూ అరవిందను చూసి షాక్ అయిపోతారు. వెనకే మురళి ఉంటారు. కరెక్ట్ సిచ్యుయేషన్లో వచ్చావు అరవింద, ఇప్పుడు వీళ్ళెలా తప్పించుకుంటారు, నువ్వు కనిపించకపోయినా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు, ఖచ్చితంగా రావాల్సిన టైంకే వచ్చావులే, ఇప్పుడు బామ్మర్ది నన్ను ఏమీ చేయలేడు, నేను నీ పక్కన ఉన్నాను, నువ్వు నా పక్కన మాట్లాడతావు అని అనుకుంటూ ఉంటారు మురళి. ఇక అరవింద అందరినీ చూస్తూ ఉంటుంది. విక్కీ, పద్మావతి అనగానే ఇద్దరు చెరోవైపు అక్క వదినా అని అంటారు. నిజంగా నిజంగా నేను లేనని మీకింత కూడా దిగుల్లేదా? నువ్వు లండన్ నుండి వచ్చినా ఎందుకు చెప్పలేదు? మీ పెళ్లి రోజు ఇంత ఆర్భాటంగా చేసుకుంటున్నారు, కనీసం ఈ అక్కని మర్చిపోయావా అని అడుగుతుంది. అక్క నువ్వు లేకుండా అనగానే, మరి నన్ను సేఫ్గా ఒక దగ్గర ఉంచమని మీ బావగారికి చెప్పావు. మీ బావ నన్ను ఎంతగా సేఫ్గా చూసుకున్నాడంటే కనీసం ఫోన్లో కూడా మాట్లాడనివ్వనంత. చూడండి వీళ్ళు ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో, నన్ను ఇక్కడికి రానివ్వకుండా మీరే అడ్డుకున్నారు అని అంటూ ఉంటుంది అరవింద. ఇంతలో ఇక నాయనమ్మ వస్తుంది. అమ్మ అరవింద, నీకోసమే అందరం ఎదురు చూస్తున్నాం. ఈవినింగ్ కల్లా మురళి సారీ మురళి కాదు విక్కీ నిన్ను తీసుకొస్తాడని మేమందరం ఎదురు చూస్తున్నాము, నువ్వే వచ్చేశావు అనగానే, నాన్నమ్మ మీ అందరినీ చూస్తానో లేదో అనిపించింది, కానీ చూశాను. పద్మావతి, విక్కీ, అను, ఆర్య పెళ్లి రోజు శుభాకాంక్షలు. మీరు ఇలా సంతోషంగా ఉండడం నేను చూడాలని దేవుణ్ణి మొక్కుకున్నాను. కళ్యాణం చూశాను, అందుకే దేవుడు మిమ్మల్ని నాకు చూపించాడు అనగానే, వదిన మీరు వచ్చారు చాలా సంతోషం అని చెప్పి ఇక మురళి వైపు చూస్తూ ఉంటారు కోపంగా. ఇప్పుడున్న ఈ పరిస్థితిలో సంతోషాన్ని ఆపి నా గురించి పట్టించుకునే టైం వాళ్ళకి లేదు. ఈలోపే చంపేస్తాను, విక్రమాదిత్యని చంపేస్తాను అని అనుకుంటూ ఉంటారు మురళి. ఇక రాజ్, కావ్య అలాగే పద్మావతి, విక్కీ అందరూ ఇక కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. పద్మావతి దగ్గరికి వస్తుంది కావ్య. పద్మావతి, ఏంటి నువ్వు మనసులో ఏదో బాధపడుతున్నావు? విక్కీ గారు నిన్ను అర్థం చేసుకున్నారని తెలిసింది. బావగారు అర్థం చేసుకున్నాక కూడా నువ్వెందుకు ఇలా డల్గా ఉన్నావు అనగానే, చూడు కావ్య, ఒకటి మాత్రం నిజం, మనం ఎంత సంతోషంగా ఉన్నా అలాంటి వారు ఏదో ఒకటి చేస్తారు అని చెప్పి జరిగిన పరిస్థితి అంతా చెప్తుంది కావ్యకి. అయితే మనం ఏం చేద్దాము ఈ ఫంక్షన్లో అని అంటుంది. ఈవినింగ్ ఖచ్చితంగా పెద్ద సెలబ్రేషన్ జరగబోతుంది. ఆ సెలబ్రేషన్లో వదినకి వాడి గురించి సాక్ష్యాలతో సహా మనం బయట పెట్టాలి అని అంటుంది. మరి బయట పెట్టాలి అంటే సాక్ష్యాలన్నీ సిద్ధం చేశావా అని అంటుంది కావ్య. అన్నీ సిద్ధం చేశాను, కానీ వదిన నమ్ముతారో లేదో అని భయంగా ఉంది అనగానే, ఖచ్చితంగా నమ్ముతారు. అలాంటి రాక్షసుడిని ఇంట్లో పెట్టుకొని మనం ఎప్పటికీ బ్రతకలేము. నేను ఆయనతో చెప్తాను, నువ్వు విక్రమాదిత్య గారికి చెప్పు. నలుగురం కలిసి వాళ్ళని ఖచ్చితంగా వాడి గురించి నిజం చెప్పి బయటికి పంపిద్దాము. ఎందుకంటే అరవింద గారు నిండు గర్భిణి, ఇలాంటివన్నీ టెన్షన్గా అనిపిస్తాయి. అందుకే వాణ్ణి దూరం చేస్తే టెన్షన్స్ అన్నీ పోయి చక్కగా డెలివరీ అవుతారు అని అంటుంది కావ్య. అందుకే మీరు వచ్చాక నాకు మరింత బలం పెరిగింది. ఖచ్చితంగా వాడి గురించి ఈరోజు బయట పెట్టబోతున్నాము అని చెప్పి ఇద్దరు కౌగిలించుకుంటారు. ఇక ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.